Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, బూరి, మిన్ని గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుంచి గేదెలను తీసుకొస్తూ ఉంటారు వ్యాపారస్తులు. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు సూడి గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు వీటి అడ్డర్ క్వాలిటీ. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్లో గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష వరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు వంద రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్కు గేదెలతో పాటు దూడలు, పడ్డలు, దున్నలు వస్తుంటాయి. చూడొచ్చు, ఇవన్నీ ముర్రా పడ్డలు. వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాల పైన ఉంటుంది. ఇవి కూడా ముర్రా పడ్డలు. ఇవి రెండున్నర సంవత్సరాల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు, వీటి ధర వచ్చేసి ముప్పై వేల నుండి యాభై వేల మధ్యలో ఉంటాయి. పడ్డల ధర వచ్చేసి బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది.
బర్రె ఎంత కొన్నారు?
ఈ బర్రెనా?
ఎంత? డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్. పాలు ఎన్ని ఇస్తుందండి ఇది?
నాలుగు నాలుగు లీటర్లు అవుతుంది అని చెప్పి.
ఓకే ఓకే. ఈయన ఎన్ని రోజులు అయిందండి ఇది?
ఇది రెండు నెలలు.
రెండు నెలలు అవుతుంది. దూడ ఏంటంటే పై దూడ? ఓకే అన్న, ఓకే ఓకే. డెబ్బై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది డెలివరీ టూ డేస్ అయిందని, టూ మంత్స్ అయిందని చెప్తున్నారు. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ. ఇది ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు పాలు ఇస్తుందంట.
లేలే అయినా టూ టూ పర్ అయినా చెప్పాలా.
అన్న ఈ రెండు బాటిల్ ఎంతకే అమ్మేమన్నాయి?
ఇది బీస్ హజార్, ఇరవై వేలకి, అది పద్దెనిమిదికి,
ఇరవై వేలు. అది పద్దెనిమిది వేలు. ఇంకెన్ని అమ్మావు అన్న ఈరోజు?
అది ఇది సిక్స్టీ టూ థౌజండ్కి. ఆ దూడ బర్రె ఆ పాలిస్తుంది.
ఓకే, పాలు ఇస్తుందా?
మూడు మూడు కట్టింది, రెండు మూడు నెలలు అయింది కానీ
సూడు ఏమైనా ఉందా? పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
మూడు మూడు ఇస్తుంది ఇప్పుడు.
మూడు మూడు. ఇంకా ఆ బర్రె
ఆ బర్రె మనది కాదు, ఇది నేను కొన్న.
అన్న ఎన్ని పట్టలు తీసుకున్నారన్న ఈ వారం? రెండు.
రెండు పడ్డలు తీసుకున్నాను.
ఈ పట్టు ఒకటి, ఈ పట్టు ఒకటి. ఎంత పడ్డాయి అన్న ఇవి?
ఆయన నలభై నలభై చెప్పిండు, నలభై చిల్లర చెప్పిండు.
నలభై నలభై.
నేను ముప్పై మూడు ముప్పై మూడు అరవై ఆరు వేలకు తీసుకున్నాను.
ఓహో, ఇది ముప్పై మూడు వేలు, ఇది ముప్పై మూడు వేలు, రెండు కలిపి అరవై ఆరు వేలు. ఓకే ఓకే. ఇది బ్రీడ్ ఏటన్నా?
బ్రీడ్ అంటే ఇక ఏమో ముర్రా అనుకుంటున్నాను.
Okay okay okay. ఇట్లా వయసు ఎంత ఉంటుంది?
టూ ఇయర్స్ చిల్లర అని చెప్పిండు ఆయన.
Okay okay okay
ఇప్పుడు కట్టుకో ఇది హీట్కి వస్తున్నాయి వచ్చినాయని చెప్పిండు. వస్తాయి ఇప్పుడు ఈ రెండు మూడు నెలల్లో హీట్కి వస్తాయని కూడా చెప్పిండు.
okay okay. వచ్చారా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు కూడా వచ్చినా, పోయిన వారం రెండు తీసిపోయినా.
తీసుకుని వెళ్ళారా? ఓకే ఓకే. ఎలా అనిపి ఎలా అప్పుడు జాఫరాబాద్, ఇప్పుడు ముర్రా తీసుకున్నారు.
అప్పుడు జాఫ్రీబాద్ దొరికినాయి. ఒక జాఫ్రీబాద్ ఒక ముర్రా తీసుకున్నా, ఇప్పుడు రెండు ముర్రనే.
ఓకే అన్న, ఓకే ఓకే, thank you అన్న. ఎంత కొన్నారన్న? ముప్పై వేలకు కొన్నారా? ఓకే ఓకే. చెప్తే అని చెప్పారన్న వీళ్ళు? చెప్తే అని చెప్పారన్న. మీరు ముప్పై వేలకు కొన్నారు. దీని వయసు ఎంత ఉంటుంది అన్న? పద్దెనిమిది నెలల దాకా ఉంటుంది. బ్రీడ్ రేట్ అనేది జాతి జాతి ముర్రా. Okay okay. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా అన్న? ఎంత కొన్నారన్న ఈ పడ్డ?
ఇరవై తొమ్మిది కొన్నాను.
ఇరవై తొమ్మిది చెప్తున్నా చెప్పారన్న. ఇరవై ఇరవై తొమ్మిది చెప్పారు వాళ్ళు కూడా.
ఇరవై వాళ్ళు ముప్పై ఐదు చెప్పారు.
ముప్పై ఐదు చెప్పి ఇరవై తొమ్మిదికి ఇచ్చారు. ఓకే. దీని ఎంత ఉంటుందండి దీని ఏజ్ వయసు?
ఒక సంవత్సరం పోతుంది, పదిహేను నెలల పోతుంది.
ఓకే ఓకే. పదిహేను నెలలు పోతున్నా ఇది. Okay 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 అన్న.
వాళ్ళ వాళ్ళు ఉంది.
పాల పాల మీద ఉందా? ఓకే ఓకే అన్న, ఓకే అన్న. ఇది బ్రీడ్ రేట్ అనేది?
అన్న హర్యానా ఇది.
బ్రీడ్ బ్రీడ్ హర్యానా. ఓకే ఓకే ఓకేనా, thank you. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇది ఇదే.
ఓకే అన్న, thank you అన్న.
ఈ వీడియోలో కనిపించే రెండు జాఫరాబాదీ పడ్డలు డెబ్బై ఐదు వేలకు సేల్ అయినాయి. ఒక్కొక్కటి ముప్పై ఏడు వేల ఐదు వందల చొప్పున పడ్డది. చూడొచ్చు, ప్యూర్ జాఫరాబాదీ. మధ్యలో ఉన్న ముర్రా పడ్డ ఇరవై ఐదు వేలకు సేల్ అయింది. చూడొచ్చు, ప్యూర్ ముర్రా క్వాలిటీ. ఈ వీడియోలో కనిపించే ఆరు పడ్డలు రెండు లక్షల అరవై ఒక్క వెయ్యికి సేల్ అయినవి. ఒక్కొక్కటి నలభై మూడు వేల ఐదు వందల చొప్పున పడ్డది. వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇవి క్రాసింగ్ రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
ఇరవై పచ్చి ఇరవై ఐదు. Okay okay. ఏ రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చానా? అంతేనా ఫైనల్? ఫైనల్ రేట్ ఎంత? ఇరవై, ఫైనల్గా ఇరవై వేలు. Okay okay. ఇది జాఫరాబాద్ దున్నపోతు, ఇది ఇరవై వేలు చెప్తున్నారు. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఇరవై వేలకి ఇస్తారంట. చూడొచ్చు.
బర్రె ఎనభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది ప్రజెంట్ త్రీ మంత్స్ కట్టకుందని చెప్తున్నారు. చూడొచ్చు, ఇది డెలివరీ ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుంది. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది ప్యూర్ ముర్రా గేదె ఇది.
ఈ రెండు బర్రెలు కలిపి లక్ష అరవై వేలకి సేల్ అయినవి. చూడొచ్చు, రెండు ప్యూర్ ముర్రా క్వాలిటీ బర్రెలు. ఈ బర్రె ఐదు నెలలు కటకం ఉంది. రెండు పూట్ల పాలిస్తుంది. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. పక్కనున్న బర్రె అయితే పాలిస్తుంది కానీ చూడలేదు. అది ఉదయం ఐదు సాయంత్రం ఐదు పాలిస్తుంది. చూడొచ్చు, రెండు కలిపి లక్ష అరవై వేలకి సేల్ అయినవి.
బర్రె అరవై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, డెలివరీ త్రీ మంత్స్ అయ్యి ఉంటుంది. ఇది రోజుకి ఆరు లీటర్లు పాలు వస్తుంది అంటే ఉదయం మూడు సాయంత్రం మూడు.
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను ఆవులను చూపిస్తాను చూడండి.
పక్కకి నాలుగు నెలలు కట్టుకో ఉంది.